Welcome back. దివిసీమలో ప్రకృతి వైపరీత్యాలతో పంట దెబ్బతినడం వల్ల రైతు ఏటా నష్టపోతూనే ఉన్నాడు. అప్పుల కుంపటి నెత్తి మీద ఉన్నప్పటికీ ఈసారైనా మా రాత మారదా అన్న ఆశతో ప్రతి ఏటా ఖరీఫ్, రబీ సీజన్లలో రైతులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూనే వస్తున్నారు. కానీ పాలకాయ తిప్ప వద్ద సముద్రపు కరకట్టపై ఏర్పాటు చేసిన అవుట్ ఫాల్స్ కు గేట్లు లేకపోవడంతో కోడూరు మండలం దిగువ ప్రాంతంలో ఆరేళ్లుగా సుమారు 4000 ఎకరాలు ముప్పు బారిన పడుతున్నాయి. రానున్న ఖరీఫ్ సీజన్లో అయినా ఖరీఫ్ సాగు సాగేనా అనుకుంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం శివారు గ్రామాలైన దింటిమెరక, హంసలదీవి, పాలకాయతిప్ప, రామకృష్ణాపురం, ఊటగుండం, బసవవానిపాలెం సమీపంలోని భూముల్లో వచ్చే ఏడాదైనా సాగు సాగేనా అంటూ రైతులు ఆందోళన చెందుతున్నారు. పాలకాయతిప్ప వద్ద సముద్రపు కరకట్టపై ఏర్పాటు చేసిన అవుట్ ఫాల్స్కు స్లూయిజ్ గేట్లు లేకపోవడంతో కోడూరు మండలం దిగువ ప్రాంతంలో ఆరేళ్లుగా సుమారు 4000 ఎకరాలు ముంపు బారిన పడుతున్నాయి. ఏటా నారు పోసి నాట్లు వేస్తున్నప్పటికీ సముద్రపు నీటి కారణంగా ముంపు బారిన పడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. గత వైసీపీ పాలనలో అనేకమార్లు ప్రత్యేక నిపుణులను తీసుకొచ్చి ముంపునకు కారణాలను పరిశీలించారు. ప్రధాన కారణమైన అవుట్ ఫాల్ స్లూయిజ్లను నిర్మించి సమస్యకు పరిష్కారం చూపుతామని నాటి పాలకులు చెప్పి కాలయాపన చేశారు తప్ప వారిచ్చిన హామీలను అమలు చేయలేదు. అవుట్ ఫాల్ స్లూయిజ్లను పునఃనిర్మించాలని కోరుతూ నాడు ప్రతిపక్షంలో ఉన్న మండలి బుద్ధప్రసాద్ కోడూరు మండల తహసీల్దార్ను కలిసి వినతిపత్రం ఇవ్వటానికి ప్రయత్నించగా నాటి వైసీపీ ప్రభుత్వం బుద్ధప్రసాద్తో పాటు స్థానిక టీడీపీ నేతలను ఇళ్లల్లో నుంచి బయటకు రాకుండా హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధించింది. భారీగా పోలీస్ బలగాలను దింపి రైతులను సైతం రోడ్డెక్కకుండా చేసేసింది. దీంతో వైసీపీ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలకు వ్యతిరేకంగా బుద్ధప్రసాద్ తన ఇంట్లోనే సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ప్రభుత్వం దిగివచ్చే వరకు తన దీక్ష విరమించేది లేదు అంటూ హెచ్చరించారు. అయితే 3 రోజుల తర్వాత పోలీసులు బలవంతంగా దీక్ష విరమింపచేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ఈ బీడుబారిన భూములన్నీ సాగు భూములుగా మార్చుతామని ఆనాడు మండలి బుద్ధప్రసాద్ రైతులకు హామీ ఇచ్చారు. కోడూరు మండలం పాలకాయతిప్ప మొదలు నాగాయలంక మండలం గుల్లలమోద వరకు సుమారు 40 కిలోమీటర్ల సముద్రపు కట్టపై మొత్తం 7 చోట్ల స్లూయిజ్ గేట్లున్నాయి. అవనిగడ్డ, కోడూరు, నాగాయలంక మండలాల్లోని మురుగునీరు మొత్తం ఈ స్లూయిజ్ గేట్ల ద్వారా సముద్రంలో కలిసేలా వీటిని నిర్మించారు. అయితే ఈ అవుట్ ఫాల్ స్లూయిజ్ గేట్లు పూర్తిగా అధ్వాన్నంగా మారటంతో మురుగునీరు సముద్రంలో కలవకుండా ఆ గేట్ల ద్వారానే సముద్రపు నీరు తీర ప్రాంత గ్రామాల్లోని పంట పొలాల్లోకి చొచ్చుకొస్తోంది. దాదాపు 4000 ఎకరాల్లోని పొలాల్లోకి ఉప్పు నీరు ముంచెత్తటంతో పంటలు పండించే పరిస్థితి లేకుండా పోతోంది. దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి అంటే పాలకాయి తిప్ప వద్ద సముద్రపు కట్టపై అధ్వాన్న స్థితిలో ఉన్న అవుట్ ఫాల్ స్లూయిజ్లను కూలగొట్టి కొత్త వాటిని నిర్మించాల్సిందే.
తాము అధికారంలోకొస్తే సాగుకు నోచుకోని 4000 ఎకరాల్లో బీడుబారిన పొలాలను సాగులోకి తీసుకొస్తామని చెప్పిన అవనిగడ్డ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ తాను చెప్పినట్లుగానే గత 5 ఏళ్లలో రైతుల విషయంలో వైసీపీ చేసిన నిర్వాకాలను కూటమి ప్రభుత్వం ద్వారా చక్కదిద్దేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. అవుట్ఫాల్ స్లూయిజ్ల పునఃనిర్మాణానికి ఇరిగేషన్ అధికారుల ద్వారా 38 కోట్ల 45 లక్షల రూపాయల అంచనాలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. దీంతో రానున్న ఖరీఫ్ సీజన్లో అయినా బీడుబారిన తమ భూములు సాగులోకొస్తాయని రైతులు గంపెడాశతో ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి నిధులు విడుదల చేసి రైతుల కన్నీరు తుడవాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.